సార్, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అనేది ఎలా అనిపిస్తుంది సార్? ఎక్కడి నుంచి వచ్చారు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి కానీ?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగానే ఉంది. రెవెన్యూ సదస్సుల పైన కానీ మంచి అవగాహన ఉంది. రెండోది వచ్చి ఏమంటే అంతకుముందు ప్రభుత్వం ఇవ్వని బిల్లులన్నీ కూడా మా కూటమి ప్రభుత్వం తరఫున మేమందరికీ సకాలంలో అందిస్తున్నాం.
సార్, అంటే ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అరాచకం అని అంటున్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, అసలు ఏం నెరవేరుస్తున్నారు అంటారు?
అరాచకం అనేది ఎక్కడ ఉంటుంది? ఏడో అది ఒకటి ఆరో ఏదో ఉండొచ్చు, కైలికాడు గొడవలు అటు ఏదైనా ఉండొచ్చే కానీ ప్రభుత్వం తరపున అయితే అలాంటి గొడవలు కానీ ఎలాంటివి ఉండడం లేదు.
ఓకే. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల్లోని అసలు ఏం చేస్తున్నారంటారు సార్? మీరు ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని నాసిరకమైన రోడ్లన్నీ కూడా కొన్ని దిక్కల్లో మెరుగుపరిచారు. రెండోది సంక్షేమ పథకాల్లో కూడా 1, 2 వేశారు. సిలిండర్స్ కానీ వాటి వస్తున్నాయి. కొందరికి టెక్నికల్ ప్రాబ్లం ఉండడం వల్ల పడకుండా ఉండొచ్చు.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్ల విషయంలో గుంతలు ఒకటే పొడుస్తున్నారు, రోడ్లు వేయడం లేదు. కానీ రోడ్డు వేశారు, ప్రచారం చేస్తున్నారు అంటున్నారు కదా.
ప్యాచింగ్ అనేది వేసి ఆ తర్వాత రోడ్డు అనేది ఫిల్లింగ్ చేస్తారు. అంతేగాని ఫస్ట్ రోడ్డే పూర్తిగా ఫిల్లింగ్ చేయాలంటే చేస్తారు. అది టెక్నికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అనుసరించి ఉంటుంది.
అంటే chandrababu నాయుడు గారు ఏం చేయకుండానే వాళ్ళకంటూ ఒక మీడియా ఉంచుకొని దాంట్లో చెప్పుకుంటున్నారని చాలా మంది అంటున్నారు. మీరు ఏమంటారు?
చేసేటోళ్ళు ఎన్నో చెప్పుకోవచ్చు, కానీ చేస్తున్నాడా చేయలేదని 10 మందికి తెలుస్తూ ఉంది కదా.